హాయ్, హలో, నమస్తే, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. వెదర్ చూడండి ఎంత బాగుందో, చాలా కూల్గా బాగుందండి, చల్లగా అనిపిస్తుంది. మధ్యాహ్నం అయితే ఫుల్ ఎండ ఉంటుంది, కానీ మార్నింగ్ అయితే మార్నింగ్ టైంలో అయితే సూపర్గా ఉందన్నమాట. సో ఇప్పుడు సిక్స్ థర్టీ టైము, నా వంట ఏం చేసేసానో చూసేయండి. పెద్ద స్పెషల్స్ అని అయితే కాదండి, చాలా సింపుల్ అనమాట. బాక్స్ల వరకు అయితే మార్నింగ్ చేస్తా, తర్వాత మళ్ళీ వండుతాను అనమాట. ఇదైతే రైస్ అనమాట, వేడివేడిగా రైస్ అంతే. బాక్స్ల వరకు కొంచెమే చేసిన, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వరకు ఇంకా కొంచెం ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టు. ఇదైతే రైస్ అనమాట అండి. ఇంకా తొందర తొందరగా కట్టే అని చెప్పేసి మా పాప బాక్సులు తెచ్చి అక్కడ పెట్టేస్తుంది జల్లి కట్టమని. సో ఇదైతే పప్పు అనమాట. పెసరపప్పు, టమాటా అండ్ పచ్చిమిర్చి కారం వేస్తే పప్పు టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా దాన్ని ఆయిల్లో వేయించి చేశాను అనమాట పప్పు, చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసామనుకోండి పెసరపప్పు టేస్ట్ అలాగే ఉంటుందండి. మళ్ళీ ఇది వచ్చేసి ఇంకా చారు, దానికి పప్పుకి కాంబినేషన్గా కంపల్సరీగా పచ్చి పులుసు అయితే ఉండాలి. మన తెలుగు వాళ్ళైతే చారులు అయింది తినరు, మళ్ళీ ఇంకా అందులో సమ్మర్ అయితే ఇంకా ఖచ్చితంగా చారు ఉండాల్సిందే అండి. నేనైతే పెద్ద గిన్నెనే చేస్తాను, ఎక్కువ చేస్తున్నా ఇంకా ఈ మధ్య, ఎందుకంటే పిల్లలకి కొంచెం ఏం పెట్టానండి, ఎక్కువ పెడతా. ఇంకెవరైనా పిల్లలు కూడా కొంచెం వేరైనా కర్రీ తెచ్చుకున్నారనుకోండి, వాళ్ళు కూడా కొద్దిగా వేసుకుంటారు కదా అని చెప్పేసి ఎక్కువే పెడతాను అనమాట మా పిల్లలకి. మా టామీ చూసిండండి, ఇదే అండి అరుస్తూ ఉంటుంది. నా వీడియో చేసినంతసేపు గట్టి గట్టిగా అరుస్తుంటుంది. చాలా ఉన్నాయి స్ట్రీట్ డాగ్స్ అయితే మా కాలనీలో. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.